Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఆధునిక భారతదేశ చరిత్రలో భాగంగా భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్య స్థాపన అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిలో సైన్య సహకార ఒప్పందంపై సంతకం చేసిన రాజ్యాన్ని గుర్తించండి. చూడండి, సైన్య సహకార ఒప్పందంపై సంతకం చేసిన రాజ్యం ఏది అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ పైవన్నీ, హైదరాబాద్, మైసూర్, అవధ్. హైదర్ అలీ మైసూర్ను ఎవరి నుంచి ఆక్రమించాడు? చూడండి, హైదర్ అలీ మైసూర్ను ఎవరి నుంచి ఆక్రమించాడు? ఆన్సర్ వడయార్. నెక్స్ట్, మూడో పానిపట్టు యుద్ధం జరిగిన సంవత్సరం గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, మూడో పానిపట్టు యుద్ధం జరిగిన సంవత్సరాన్ని గుర్తించమని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ 1761. నెక్స్ట్, సింధియా, హోల్కర్, గైక్వాడ్, భోంస్లే రాజవంశాలు ఏ రాజ్యానికి చెందినవి? చూడండి, సింధియా, హోల్కర్, గైక్వాడ్, భోంస్లే రాజవంశాలు ఏ రాజ్యానికి చెందినవి? ఆన్సర్ మరాఠా. నెక్స్ట్, పీష్వా ఏ ప్రాంతం కేంద్రంగా మరాఠా సమాఖ్యను నిర్వహించారు? చూడండి, పీష్వా ఏ ప్రాంతం ఆధారంగా మరాఠా సమాఖ్యను నిర్వహించారు? ఆన్సర్ పూణే. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, Anglo Maratha యుద్ధాలు ఎన్ని జరిగాయి? చూడండి, ఆంగ్లో మరాఠా యుద్ధాలు ఎన్ని జరిగాయి? ఆన్సర్ 3. నెక్స్ట్, కింది వారిలో మరాఠా రాజనీతిజ్ఞులను గుర్తించండి. చూడండి, మరాఠా రాజనీతిజ్ఞులను గుర్తించండి. ఆన్సర్ నానా ఫడ్నవీస్, మహదాజీ సింధియా. నెక్స్ట్, మొదటి ఆంగ్లో మరాఠా యుద్ధం ఏ సంధితో ముగిసింది? చూడండి, మొదటి ఆంగ్లో మరాఠా యుద్ధం ఏ సంధితో ముగిసింది? ఆన్సర్ సల్బాయి సంధి. నెక్స్ట్, బ్రిటిషర్లు ఎన్నో మరాఠా యుద్ధంలో భాగంలో, చూడండి, ఎన్నో మరాఠా యుద్ధంలో భాగంలో ఒడిస్సా, ఆగ్రా, యమునా నది ఉత్తర భాగాలను పొందారు? ఆన్సర్ రెండో ఆంగ్లో మరాఠా యుద్ధంలో భాగంగా. నెక్స్ట్, మూడో మరాఠా యుద్ధంలో సంపూర్ణ విజయం సాధించిన బ్రిటిష్ కంపెనీ పీష్వాకు భరణం ఇచ్చి ఏ ప్రాంతానికి పంపింది? చూడండి, మూడో మరాఠా యుద్ధంలో సంపూర్ణ విజయం సాధించిన బ్రిటిష్ కంపెనీ పీష్వాకు భరణం ఇచ్చి ఏ ప్రాంతానికి పంపింది? ఆన్సర్ బితూర్ ప్రాంతానికి. నెక్స్ట్, చివరి పీష్వా ఎవరు? చూడండి ఇక్కడ ప్రశ్న, చివరి పీష్వా ఆన్సర్ రెండో బాజీరావు. నెక్స్ట్, ఏ ప్రాంత ఆక్రమణతో కంపెనీ వింధ్యా పర్వతాలకు, చూడండి ఇక్కడ ఏ ప్రాంతం ఆక్రమణతో కంపెనీ వింధ్యా పర్వతాలకు దక్షిణంగా ఉన్న భూభాగాలపై పూర్తి పట్టు సాధించింది? చూడండి, ఆన్సర్ మరాఠా ప్రాంత ఆక్రమణతో.
నెక్స్ట్, మరాఠా ప్రాంత ఆక్రమణ అనంతరం అత్యున్నత హోదా. చూడండి, మరాఠా ప్రాంత ఆక్రమణ అనంతరం అత్యున్నత హోదా అనే విధానాన్ని ప్రకటించిన గవర్నర్ జనరల్ ఎవరు? Answer Lord Hastings. Next, ఏ ప్రాంత ఆక్రమణ తర్వాత భారతదేశంలో, చూడండి, ఏ ప్రాంత ఆక్రమణ తర్వాత భారతదేశంలో అతిపెద్ద సామ్రాజ్యంగా బ్రిటిష్ ఇండియా కంపెనీ ఆవిర్భవించింది? ఆన్సర్ మరాఠా. నెక్స్ట్, బ్రిటిషర్లను ప్రతిఘటించిన కిత్తూరు రాణి చెన్నమ్మ ఏ రాష్ట్రానికి చెందిన మహిళ? చూడండి, కిత్తూరు రాణి చెన్నమ్మ ఏ రాష్ట్రానికి చెందిన మహిళ? ఆన్సర్ కర్ణాటక. నెక్స్ట్, చెన్నమ్మ తర్వాత పోరాటం కొనసాగించిన సంగోలి వీరుడు ఎవరు? చూడండి, చెన్నమ్మ తర్వాత పోరాటం కొనసాగించిన సంగోలి వీరుడు. ఆన్సర్ రాయన్న. నెక్స్ట్, 1838-42 మధ్య, చూడండి, 1838-42 మధ్య ఏ ప్రాంతంపై బ్రిటిషర్లు పరోక్ష పాలన విధించారు, ప్రారంభించారు? ఆన్సర్ ఆఫ్ఘనిస్తాన్ పైన. నెక్స్ట్ క్వశ్చన్, బ్రిటిషర్లను ఎదిరించి పోరాడిన సురేంద్ర సాయి ఏ ప్రాంతానికి చెందినవారు? సురేంద్ర సాయి ఏ ప్రాంతానికి చెందినవారు? ఆన్సర్ సంబల్పూర్. నెక్స్ట్ క్వశ్చన్, 1843లో సింధు ప్రాంతాన్ని ఆంగ్లేయులు ఆక్రమించడానికి ప్రధాన కారణం? చూడండి, సింధు ప్రాంతాన్ని 1843లో ఆంగ్లేయులు ఆక్రమించడానికి ప్రధాన కారణం ఏంటి? ఆన్సర్ రష్యా భారత్ను ఆక్రమిస్తుందేమో అన్న సందేహం. మహారాజా రంజిత్ సింగ్ ఏ ప్రాంతానికి పాలకుడు? చూడండి, మహారాజా రంజిత్ సింగ్ ఏ ప్రాంతానికి పాలకుడు? ఆన్సర్ పంజాబ్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని. Please like, share and subscribe. Next, 1839లో చూడండి, 1839లో రంజిత్ సింగ్ మరణానంతరం ఏ సంవత్సరంలో అతడి వారసులను ఓడించి ఆంగ్లేయులు పంజాబ్ను స్వాధీనం చేసుకున్నారు? ఆన్సర్ 1849. నెక్స్ట్, కింది వాటిలో రాజ్య సంక్రమణ సిద్ధాంతానికి, చూడండి, రాజ్య సంక్రమణ సిద్ధాంతానికి సంబంధించి సరైనది ఏది? చూడండి, కింది వాటిలో సరైనది ఏది రాజ్య సంక్రమణ సిద్ధాంతానికి? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, కింది వాటిలో దుష్పరిపాలన అనే పేరుతో ఆక్రమించిన ప్రాంతం ఏది? చూడండి, దుష్పరిపాలన అనే పేరుతో ఆక్రమించిన ప్రాంతం. ఆన్సర్ అవధ్. 1856లో చూడండి, 1856లో బ్రిటిషర్లు ఆక్రమించిన చివరి రాజ్యం ఏది? బ్రిటిషర్లు ఆక్రమించిన చివరి రాజ్యం. ఆన్సర్ అవధ్. నెక్స్ట్, రాజ్య సంక్రమణ సిద్ధాంతం ప్రకారం, చూడండి, రాజ్య సంక్రమణ సిద్ధాంతం ప్రకారం ఆక్రమించిన ప్రాంతాలు సంవత్సరాలతో జతపరచండి. ఈ వైపు ప్రాంతాలు, ఈ వైపు సంవత్సరాలను ఇచ్చాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత.
నెక్స్ట్, బ్రిటిషర్లు భారతదేశాన్ని ఎన్ని ప్రెసిడెన్సీలుగా విభజించారు? చూడండి, బ్రిటిషర్లు భారతదేశాన్ని ఎన్ని ప్రెసిడెన్సీలుగా విభజించారు? ఆన్సర్ 3. నెక్స్ట్ క్వశ్చన్, న్యాయ విభాగంలో చూడండి, న్యాయ విభాగంలో సంస్కరణలు తీసుకొచ్చిన మొదటి గవర్నర్ జనరల్ ఎవరు? న్యాయ విభాగంలో సంస్కరణలు తీసుకొచ్చిన మొదటి governor general? Answer Warren Hastings. Next, బ్రిటిషర్లు భారతదేశంలో రెగ్యులేటింగ్ చట్టాన్ని ఎప్పుడు చేశారు? చూడండి, బ్రిటిషర్లు భారతదేశంలో రెగ్యులేటింగ్ చట్టాన్ని ఎప్పుడు చేశారు? ఆన్సర్ 1773లో. నెక్స్ట్, కింది వాటిలో న్యాయ సంస్కరణలకు సంబంధించి సరైనది ఏది? చూడండి, న్యాయ సంస్కరణలకు సంబంధించి కింది వాటిలో సరైనవి అని అడిగాడు. ఇక్కడ చూడండి, సరైనవి అన్నాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్, జిల్లా స్థాయి సివిల్ కోర్టును ఏ పేరుతో పిలుస్తారు? చూడండి, జిల్లా స్థాయి సివిల్ కోర్టును ఏ పేరుతో పిలుస్తారు? ఆన్సర్ దివానీ అదాలత్. నెక్స్ట్, 1775లో చూడండి, 1775లో 11 మంది పండితులతో హిందూ న్యాయ స్మృతి తయారైంది. దీన్ని ఎవరు ఆంగ్లంలోకి అనువదించారు? Answer NB Halhed. Next, ముస్లిం న్యాయ స్మృతి ఏ సంవత్సరంలో తయారైంది? చూడండి, ఇక్కడ ముస్లిం న్యాయ స్మృతి ఏ సంవత్సరంలో తయారైంది? ఆన్సర్ 1778. నెక్స్ట్, రెగ్యులేటింగ్ చట్టం ప్రకారం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెగ్యులేటింగ్ చట్టం ప్రకారం కింది స్థాయి తీర్పులపై అప్పీల్ చేసుకునేందుకు కలకత్తాలో ఏర్పాటు చేసిన అత్యున్నత న్యాయస్థానం ఏది? Answer Sardar Nizamat Adalat. Next, musket, matchlock అనే పదాలు దేన్ని సూచిస్తాయి? చూడండి, మస్కట్, మ్యాచ్లాక్ అనే పదాలు దేన్ని సూచిస్తాయి? ఆన్సర్ తుపాకీ. నెక్స్ట్, సవార్స్ అనగా చూడండి, సవార్స్ అంటే ఏంటి? సవార్స్ అనగా గుర్తించండి. ఆన్సర్ గుర్రం మీద యుద్ధం చేసే సైన్యం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, Britain పార్లమెంట్లో చూడండి, బ్రిటన్ పార్లమెంట్లో బెంగాల్లో దుష్పరిపాలన కారణంతో అభిశంసన ఎదుర్కొన్న గవర్నర్ జనరల్ ఎవరు? బ్రిటన్ పార్లమెంటులో బెంగాల్లో దుష్పరిపాలన కారణంతో అభిశంసన ఎదుర్కొన్న గవర్నర్ ఎవరు? Answer Warren Hastings. Next, Warren హేస్టింగ్స్పై 7 ఏళ్లు కొనసాగించిన అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు? ప్రవేశపెట్టిన వారు ఆన్సర్ ఎడ్మండ్ బర్క్. కింది పదాలకు సంబంధించి సరైన అర్థాన్ని గుర్తించండి. చూడండి, కింది పదాలు సరైన అర్థం ఏది? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైన అర్థాలే. తీర్ అనగా అందాజి అంటే విలువిద్య, పైదల్ అంటే పదాతి దళ సైనికులు, సవార్ అంటే అశ్విక దళం.
Next, ఎవరి యుద్ధాల తర్వాత చూడండి, ఎవరి యుద్ధాల తర్వాత బ్రిటిష్ కంపెనీ అశ్విక దళాన్ని బలోపేతం చేశారు? ఆన్సర్ మైసూరు పాలకులు అలాగే మరాఠాలు. నెక్స్ట్, 1820 నుంచి చూడండి, 1820 నుంచి బ్రిటిషర్లు ఫైదల్స్కు ప్రాముఖ్యత ఇవ్వడం మొదలుపెట్టారు. కారణం ఏంటి? ఆన్సర్ మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా సాంకేతికమైన తుపాకులు వాడాల్సి రావడం. నెక్స్ట్, 1887 నాటి కంపెనీకి చూడండి, 1887 నాటి కంపెనీకి భారతదేశంలో దాదాపు 63% భూభాగాన్ని ఆక్రమించింది. ఈ భూభాగంలోని జనాభా శాతం ఎంత? Answer 78%. Next, a history of slavery at the Cape చూడండి, a history of the slavery at the Cape అనే పుస్తక రచయిత ఎవరు? Answer Nicol Warden. ఇవి ఫ్రెండ్స్ ఆధునిక భారతదేశ చరిత్రలో భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్య స్థాపన అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.